जय श्रीमन्नारायण जय श्री श्रीहनुमान् श्रीशैलेशदयापात्रं धीवत्यादिगुणार्नवं यतेन्द्रप्रवणं वन्दे रम्यज हमातरमुनिं लक्ष्मीनाथसमारम्भां नादेहामुनमज्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परां यानित्यमचिदभजहां वजे मरुक्मा यामोहजस्थित्राणितृणाय मेने अस्मद्गुरोर्भगवतो हस्थिते एकसिन्धो रामानस्य शरणं प्रभज्ये ज्ञानानन्दमयं देवं निर्मलस्फटिकाकृतिम् ఆధారం సర్వ విద్యానా హయగ్రీవముపాస్మహే బుద్ధిర్బలమిషోధైర్యం నిర్భయత్వమరోగత ధ్యాడ్యం వాక్పడువంచనుమస్మరణాగృహేత్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అస్ట్రాలజీ వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు ప్రతినిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు అనవసరమైన ఆలోచనలు అధికమవుతాయి స్థిరంగా ఒక్కచోట ఉండలేరు పైత్య ప్రకోపం పెరుగుతుంది కోపము చిరాకు అధికమవుతాయి త్వరగా అలసటకు గురి అవుతుంటారు వేల తప్పి భోజనం చేయాల్సి వస్తుంది ఇతరుల విషయాలలో తల ఖర్చులు పెరుగుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యం హనుమ స్తోత్రం పఠించండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు ఇంటా బయట సమస్యలు అధికమవుతాయి అనారోగ్య సూచన ఉంది ఊహించని రీతిలో సమస్యలు చుట్టుముడతాయి ఖర్చులు అధికమవుతాయి ధనాదాయం తగ్గుతుంది అధికారుల వలన పనులలో ఆటంకాలు ఏర్పడతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్త్రనామస్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వస్తు వాహనాలలో కొంటారు దీర్ఘకాల రుణాల నుండి బయటపడతారు అనేక మార్గాల ద్వారా ధనాదాయం లభిస్తుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా లభిస్తాయి అధికారుల ఆధారాభిమానములను అందుకుంటారు పదోన్నతి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలిస పారాయణం చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది విద్యారంగంలో ఉన్నవారికి మంచి రాణింపు లభిస్తుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు గతంలో ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి అధికారుల పెద్దల ఆదరాభిమానములను అందుకుంటారు ఆర్థికంగా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి ప్రయాణాలలో జాగ్రత్త అవసరము అధికారులతో తగాదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి బంధమిత్రులతో దూరం పెరుగుతుంది శరీరంలో నీరసం పెరుగుతుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీరు ఇతరుల విషయాలలో అనవసరంగా కల్పించుకోరాదు లేనిచో గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి అందరితో శత్రుత్వం పెరుగుతుంది నిరుత్సాహం అధికమవుతుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది అధికారులతో జాగ్రత్తగా మెలగలను సంతాన పరంగా కూడా చికాకులు అధికమవుతాయి ప్రయాణం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడతాయి బంధుమిత్రులతో సఖ్యత లోపిస్తుంది ఇంటా బయట నిలకడ ఉండదు అనారోగ్యం ఇబ్బంది పడుతుంది జీర్ణకోశ వ్యాధులు వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులు తలెత్తుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృష్టి రాశి వారికి ఈ వారం మీరు అన్నింటిలోనూ విజయ పరంపరలను అందుకుంటారు ఇంతకుముందున్న సమస్యలన్నీ తొలగిపోతాయి వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలు లభిస్తాయి అన్ని పనులు సజావుగా కొనసాగుతాయి ధనాదాయం బాగుంటుంది ఆరోగ్యం మెరుగుపడుతుంది పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి శుభం తదుపరి ధనస్రాసి వారికి ఈ వారం మీకు స్థిర చిత్తత లోపిస్తుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు సంతాన పరంగా చికాకులు అధికమవుతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు లభించవు అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాక ఇబ్బందులు పడతారు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మకర వారికి ఈ వారం మీకు బంధుమిత్రులతో విభేదాలు ఏర్పడతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి శారీరక మానసిక రుగ్మతలు కలుగుతాయి ఇతరులపై సదవగాహన లోపిస్తుంది వివేచనా జ్ఞానం కోల్పోతారు చీకు చింత అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు వాద ప్రతివాదాలలో పోటీలలో విజయం లభిస్తుంది బంధుమిత్రుల సహాయ సహకారం లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరులకు మేలైన పనులు చేసి అందరి మెప్పులను పొందుతారు బంధుమిత్రులతో కలిసి విందులో వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు అష్టోత్తరం పఠించండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది వ్యాపారం అందంత మాత్రంగానే కొనసాగుతుంది వారుషంగా మాట్లాడటం తగ్గించుకోవాలి లేనిచో బంధుమిత్రులతో విరోధం ఏర్పడే సూచనలు ఉన్నాయి ప్రభుత్వానికి జరిమానాలు చెల్లించవలసి రావచ్చు ఇతరులపై సదవగాహన లోపిస్తుంది విలువైన వస్తువులను పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య దేశ పారాయణం చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాప్య పరిపాలయంతా న్యాయైన మార్గేణ మహిమహిష గోబ్రాహ్మణేభ్యో నిత్యం లోకా సుఖినో వన్ సర్వే జనా సుఖినో వన్యన వాచా మనసే వా ప్రకృతే స్వభావాత్ కరోమే జ్యం హరస్మే నారాయణ ఏతి సమర్పయా హేమన్నారాయణ ఏతి సమర్పయాం శ్రీకృష్ణర్పణమస్ జయ శ్రీమన్నారాయణ స్వస్తి